ఇంతవరకు మంచి వర్తమానం విన్నాం. ఈ సమయంలో మనందరికీ తెలిసిన వాక్యమే ఒకసారి గుర్తు చేస్తాను. లూకా సువార్త, ఇదే వచనాల మీద నేను మాట్లాడతాను. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చదువుతున్నాను.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
ఆ, ఉమ్,
ఇదిగో సుంకపు గుత్తదారులను ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరో ఆయన చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ఆ, ఉమ్, ఆ, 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 ఉమ్.
అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుక్కొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో
చాలే అమ్మా, తొమ్మిది వచనాలు చాలే అమ్మా. ఆ, చదువు.
నా ఆస్తిలో సగం బీదలకిచ్చుచున్నాను.
ఉమ్,
నేను ఎవరి యొద్దనైనను అన్యాయంగా దేనినైనా తీసుకుని యెడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
ఉమ్, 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 ఉమ్,
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఉమ్. ఆ, ఈ తొమ్మిది వచనాలని మనం ధ్యానం చేసుకునేటప్పుడు ఇక్కడ జక్కయ్య అనే ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. జక్కయ్య అనే మాటకు పవిత్రుడు, ఆ మాటకు అర్థం పవిత్రుడు. చూడండి, పవిత్రుడు రకరకాలైనటువంటి పేర్లు పెట్టుకుంటా ఉంటాం, మంచి మంచి పేర్లు. ఈ జక్కయ్య పేరు పవిత్రుడే కానీ జీవితం పవిత్రంగా లేదు. సుంకపు గుత్తదారుడు అని అంటే సుంకాలు పన్నులు వసూలు చేసేటువంటి వ్యక్తి. ఈ పన్నులు వసూలు చేసే వ్యక్తి జీవితాన్ని చూసినప్పుడు చూడండి, అన్యాయంగా అక్రమంగా వసూలు చేస్తున్నాడు అన్నమాట. అంటే ఉదాహరణకి రూపాయికి నాలుగు రూపాయలు వసూలు చేస్తున్నాడు. తర్వాత ఏంటంటే జక్కయ్య యెరికో పట్టణంలో నివసిస్తున్నాడు. యెరికో పట్టణము అని అంటే చూడండి, సువాసన గల పట్టణము అని అంటారు దాన్ని. యెరికో అంటే సువాసన గల పట్టణము. పట్టుకోనా?
యెరికో పట్టణము సువాసన కలిగినటువంటి పట్టణం అంటారు, సువాసన. కానీ ఆ పట్టణపు జీవితాన్ని చూస్తే అక్కడ రహాబు లాంటి వేశ్యలు ఉన్నారు. తర్వాత యెరికో పట్టణం మీద శాపం ఉంది, ఆడ నీరు శపించబడింది, పట్టణం శపించబడింది. యెరికో అంటే సుందరమైనని, సుందరమైన నగరము పేరు చూడండి బాగానే ఉంది, కానీ అక్కడ నీరు శపించబడింది, అక్కడ శాపగ్రస్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి యెరికో పట్టణంలో. ఆ పట్టణానికి చెందినటువంటి జక్కయ్య అక్కడ సుంకపు గుత్తదారుడు, అన్యాయమైనటువంటి సంపాదన, ఉగ్రత దినాన ఆస్తి అక్కరకు రాదు. మనం ఎంత సంపాదించుకున్నా దేవుని చిత్త ప్రకారం జీవించకపోతే, ఇందాక తాగుబోతు కీర్తన చదివాం కదా, చివరికి ఏమన్నాడు? చిరకాలము నరకానికి నరకానికి పోతానంటున్నాడు. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. దేవుని చిత్త ప్రకారంగా మనం జీవించినప్పుడు ఆయనేంటో చూపిస్తాడు. చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉండకూడదు. ఈ మాటను మనం చూసినప్పుడు ఒక్క నా జీవముతోడు ఒక్క దుర్మార్గుడు నశించుట నాకిష్టం లేదంటాడు దేవుడు. ఇక్కడ యెరికో పట్టణములో ఆ పట్టణ పరిస్థితిని చూస్తే పట్టణం బాగుంటది. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు అంటాడు. పండు బాగానే ఉంటాయి, దాన్ని ఓపెన్ చేస్తే పురుగులుంటాయి అంటారు. అదేవిధంగా మనిషి బాగానే ఉంటాడు. యోధ ఉన్నాడు, ఇస్కరియోతు యూదా చాలా పవిత్రుల్లాగా ఉన్నాడు, అది యేసు ప్రభు వారి ఎమ్మటి తిరుగుతున్నాడు. కానీ లోపల ధనాశ ఉన్నది. ధనాశ ఎంతవరకు ఉందంటే యేసు ప్రభు వారిని శత్రువులకు పట్టించడానికి కూడా సిద్ధపడ్డాడు. పైకేమో నటిస్తున్నాడు, బోధకుడా నీకు శుభం అంటున్నాడు. అక్కడికి వెళ్ళాము నేను ఆయన పట్టిస్తాను రండి. గుర్తేంటో తెలుసా? నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆ యోసు యేసు ప్రభు వారికి సహోదరుడు ఉన్నాడు యాకోబు అని. ఆ యాకోబు ఈయన ఒకటిగానే ఉంటారంట చూడటానికి. అందుకని నేను గుర్ నేను వచ్చి ముద్దు పెట్టుకుంటాను, ఆయన పట్టుకోండి అని చెప్పాడు. చూడండి, యేసు ప్రభు వారికి శరీరం అంతా గాయాలే, అయితే యోధా పెట్టుకున్న ముద్దు లోతైన గాయం అంట, హృదయంలోకి పోయిందంట.
పైకి ఒక మాట, లోపలకు ఒక మాట ఉండకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. ఆ విధంగా జీవితము జక్కయ్య చూడండి, అటువంటి జీవితము ఆ ప్రదేశం అంతా కూడా ఆ విధంగా ఉంది. జక్కయ్య అంటే పవిత్రుడనే పేరే కానీ జీవితం దానికి సరిలేదు. మొట్టమొదట జక్కయ్య యెరికో పట్టణ నివాసి. తర్వాత ఆ రెండు రెండో వచనం నుంచి మనం నాలుగో వచనం దాకా చదువుకుంటే జ జక్కయ్య యేసుని చూడాలని ఆశపడ్డాడు. యేసు ప్రభు వారిని చూడాలని ఆశపడ్డాడు. చూడాలి, ఆయన ఎట్టుంటాడో ఆయన ఎట్టుంటాడో చూడాలి, అదొక కోరిక కలిగింది అన్నమాట. పరమ విధంలోకి వెళ్తే అతి సుందరుడు అన్నమాట. ఆయన వర్ణన సామాన్యమైంది కాదు, ఏ వంకరతనం లేనటువంటి, చూడటానికి బాగా ఉంటాడు అన్నమాట. అటువంటి యేసు ప్రభు వారిని గురించి అందరూ చెప్పుకుంటుంటే ఆయన ఎట్లా ఉంటాడో చూడాలని ఆశ కలిగి, ఆశ ముందు ఆశ ఉండాలన్నమాట. ఆశ దేనికైనా ఆశ ఉండాలి. వాక్యాన్ని బాగా చదవాలని ఆశ ఉండాలి. ఎంతసేపు చదవగలిగిన వాళ్ళు ఎంతసేపు చదువుతున్నారు నాకు చెప్పకపోయినా మీకు తెలుసు. ప్రార్థన చేయగలిగిన వాళ్ళు ఎంత సమయం ప్రార్థన చేస్తున్నారు, ఏ విధంగా మనం దేవుని వైపు చూస్తున్నాం ఒకసారి ఆలోచించండి. చూడండి, ఆ పట్టణం వైపు చూసినప్పుడంట అది చూపులకి రమ్యంగా ఉందంట. దేవుడు పైవేషము చూడడంట, నరుని పైవేషం చూడ్డు, మన కులాలు చూడ్డు, మన అందసందాలు చూడ్డు, మన ఆస్తిపాస్తులు చూడ్డు, మన డిగ్రీలు చూడ్డు. ఆయన చూసేదల్లా మన హృదయాన్ని చూసి ఆయన చిత్త ప్రకారంగా నడుస్తున్నామా లేదనేది ఒకసారి సణుక్కున్నారు అక్కడుండేవాళ్ళు అందరూ. మేమేంటి, మా లెవెలేంటి, మేము భక్తి కలిగిన వాళ్ళు, మేము పండితులమైతే జక్క ఇంటికి వెళ్తానంటాడేంటి ఈయన, జక్క ఇంటికి వెళ్ళటం ఏంటి అని అని చెప్పి సణుక్కుంటా ఉన్నారు. చూడండి, జక్కయ్య యేసుని చూడాలని ఆశ ఆశ కలిగాడు. తర్వాత ఆతురత, తొందరగా చూడాలి ఆయన్ని అని అని చెప్పి ఆశపడి ఆ ఆఫీసర్ హోదా కూడా విడిచిపెట్టి పరిగెడుతున్నాడు అన్నమాట. పరిగెడుతున్నాడు. ఎందుకు పరిగెడుతున్నాడు? ఆయన ఆ మార్గాన్ని వస్తున్నాడని తెలిసి పరుగు పరుగెత్తుతా ఉన్నాడు అన్నమాట. తొందరగా వెళ్ళాలి అని అని చెప్పి ఆశ. తర్వాత ఆయనకి ఏంటంటే, ఆయన్ని నేను ఎట్టయినా చూడాలి, అయితే అదే పరిస్థితుల్లో ఆయన అంత పవిత్రుడు, ఆయన దగ్గరికి నేను వెళ్ళటానికి వీలు పడుద్దు లేదు, ఎట్లయితే ఏముంది చూడటానికే అని అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
చూడండి, పై చూపులు చూస్తారు, పక్క చూపులు చూస్తారు, నేల చూపులు చూస్తారు, వార చూపులు చూస్తారు, కోర చూపులు చూస్తారు. ఇవన్నీ చూపులేనయ్యా. ఈ విధంగా చూస్తూ ఉంటారు. అయితే ఆశతో ఆయన్ని చూడాలి అని చెప్పి జక్కయ్య యేసును చూడాలని ఆశపడతా ఉన్నాడు. మూడో మాట చూస్తే ఐదో వచనం చూడమ్మా. జక్కయ్య
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ఆయనతో.
ఆ ఆ ఆ జక్కయ్య ఆఫీసరు హోదా కలిగిన వాడు. అయితే ఆశ కలిగి దేవుని సన్నిధిలో చూడాలని చెప్పి మేడి చెట్టు ఎక్కాడు. త్రోవ ప్రక్కన మేడి చెట్టు ఉంది. మేడి చెట్టును గురించి మనం చెప్పుకోవాలంటే చూడండి, ఆ చెట్టు చాలా గుబురుగా ఉంటుంది. ఆ లోపల ఆ కొమ్మల నిండా ఆకులు ఉంటాయి. ఆ చెట్టు లోపల ఏముందో కూడా కనపడదు. ఇది వరకు మేడి చెట్టును కళ్ళు తీసి అమ్మేవాళ్ళు లోపల. అటువంటి చెట్టు అది. మేడి చెబుతారన్నమాట. తాడి చెట్టు ఎందుకు ఎక్కేవారంటే ఏమన్నారు? గొడ్డ మేతకి ఎక్కాను అన్నాడు అంట ఒక ఆయన. అసలు ఎక్కిందేం వేరు. అయితే చూడండి, ఈ సమయంలో ఆ మేడి చెట్టు భయంకరమైనటువంటి గుబురుగా ఉంటది, లోపల నుండి కనపడదు. అనుకున్నాడు, నేను యేసయ్యను చూడాలి, ఆయన చుట్టూ జనసమూహం ఉంటారు, నేను చూడటానికి వీలు పడదేమో, ఏది ఏమైనప్పటికీ ఈ త్రోవను వస్తున్నాడు, యెరికో పట్టణానికి వస్తున్నాడు కాబట్టి ఆ చెట్టు ఎక్కి ఆ గుబురులో ఉంటాను, గుబురులో ఉంటాను అన్నాడు. ఒక ఆయన చెట్టు కింద పడుకున్నాడు. అమ్మా, చెట్టు కింద పడుకున్నాడు ఏలియా. ఏలియా చెట్టు కింద కూర్చున్నాడు నతనయేలు. చెట్టు పైన ఉన్నాడు జక్కయ్య. చెట్టు పై నుండి చూస్తా ఆ గుబురులో ఉన్నాడు. యేసు ప్రభు వారు జనసమూహం వెళ్తున్నాడు. యేసయ్య తెలుసు, మాట నోటిలోకి రాకముందే ఆయనకు తెలుసు. అనుకున్నాడు, ఆ జక్కయ్య జీవితం అంతా తెలుసు, జక్కయ్య ఆశపడుతున్నాడు అని తెలుసు, జక్కయ్య ఎక్కడ కూర్చున్నాడో తెలుసు, జక్కయ్య ఎక్కడ కూర్చున్నాడో తెలుసు. దేవుని వాక్యాన్ని విధేయులమవుదాం. బైబుల్లో చూడండి, ఈ కూర్చోటం అనేది అపహాసకులు కూర్చుండే చోటున కూర్చుండవద్దు అంటాడు. చెట్టు మీద ఎక్కి గుబురులో ఉన్నాడు. ఎవరు ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను చూ నేను ఎవరికి కనిపించకూడదు, నేను మాత్రం ఆయన చూడాలని ఆ గుబురులో కూర్చున్నాడు. దేవుని వాక్యానికి మనం చూసినప్పుడు అక్కడ యేసయ్య ఆరో వచనానికి వస్తే ఆయన
త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకొనెను.
ఆ చూడండి, ఈయన అంటున్నాడు, జక్కయ్య అసలు ఆయనే వరకు చూడాలంటే జక్కయ్య నువ్వు త్వరగా దిగు, నేను నీ ఇంటికి వస్తాను, నేను నీ ఇంటికి వస్తాను అని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు త్వరగా దిగు, నువ్వు త్వరగా దిగితే నేను నీ ఇంటికి వస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. జక్కయ్య ఇంటిలో చేర్చుకున్నాడు, హృదయంలో చేర్చుకున్నాడు, సంతోషము ఆనందము కలిగి ఉన్నాడు. ఆయన చూడండి, యేసు ప్రభు వారు సామెతలు ఇరవై మూడు ఆరు ఇరవై ఆరు చూడమ్మా, ఇరవై మూడు ఇరవై ఆరు అక్కడ చూసినప్పుడు
నా కుమారుడా, నీ హృదయం నాకు, నా మార్గములకు నీ పనులు దిట్టనిమ్ము.
ఆ ఆ చూడండి, నా కుమారుడా నీ హృదయం నాకి.
నీ హృదయం నాకు.
ఆయనకి హృదయం కావాలి కానీ మన వేషాలు అవన్నీ కాదు. మనం ఏ విధంగా ఉంది చూస్తూ ఉంటాం. అహష్వేరోషు రాజు దగ్గరికి అందరూ కూడా గొప్ప గొప్పగా అలంకరించుకొని వెళ్ళారు కన్యలు. అయితే ఆ ఎస్తేరు సాదాగా దేవుడు చూపించాడు. మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన చదువుకున్న వాళ్ళకే దేవుడు కాదు, చదువు రాని వాళ్ళకే దేవుడు కాదు, తర్వాత ఈ ఒక దేశానికే దేవుడు కాదు, అన్ని దేశాలకి దేవుడే. ఆయనే సృష్టికర్త. సృష్టి లేకుండా చూడాలని ఆశ ఉంటేనంట కనపడతాడంట దేవుడు. ఆయన వైపు ఆశగా చూసినప్పుడు కనపడతాడు, స్వరం వినిపిస్తాడు. భక్తులు చెప్పారు వాళ్ళు. ఆ డిఎల్ మూడీ గారు అన్నాడు, యేసు ప్రభు వారు చనిపోలేదయ్యా అన్నాడు. అదేంటయ్యనంటే ఈ తెల్లారుజామున ఆయనతో మాట్లాడానయ్యా నేను, ఈ తెల్లవారుజామునే నేను ఆయనతో మాట్లాడాను. అంటే శారీరకంగా ఒకవేళ ఆ యాత్ర ముగించిన ఆయన సజీవుడే, సజీవుడే. ఆ విధంగా మన దేవుడు సజీవుడు. ఏ స్థితిలో ఉన్నా ఆయన మహిమపరచాలి.
ఏ స్థితిలో ఉన్నా ఒక ఒకనొక దినాన ఒక వ్యక్తి అంటాడు, ఈ కుటుంబాన్ని పోషించలేకపోతున్నాను అంటాడు. అంటే లోక సంబంధంగా అనుకుంటుంటాం, కానీ సృష్టి మొత్తాన్ని పోషిస్తున్నాడు మన దేవుడు. చేమ చేమ పస్తున్నావా ఈరోజు అంటే, భలే పని, నేను పలావ్ తిన్నానంట. నేను పలావ్ తిన్నాను, నాకు అక్కడ మాంసం మొక్క దొరికింది. చెబుతున్నా ఆకాశ పక్షులారా ఏంటంటే, లేదు లేదు మా దేవుడు మాకు ఆహారాన్ని ఏర్పాటు చేశాడు. అంత ఆహారం ఇచ్చేటువంటి దేవుడు. దానితో పాటు మనం జీవాహారాన్ని కూడా పొందుకోవలసినటువంటి, చూడండి జక్కయ్య పొట్టివాడని రాయబడి ఉంది ఏడో వచనంలో. పొట్టివాడైన జక్కయ్య పాపిగా కనపడుతున్నాడు, అన్యాయం చేసిన వాడు అవినీతి పరుడుగా కనపడుతున్నాడు. మన జీవితాలను కూడా మనం మనం పరిశీలన చేసుకోవాలి. ఏంటి, నేను ఏ విధంగా ఉన్నాను, నా పరిస్థితి ఏంటి, నేను దేవుని సన్నిధిలో ప్రభువా ఇది ఇచ్చావు, మీకు ఆయాసకరమైనది నాలో ఏదైనా ఉంటే సరిచేయ్యా, సరిచేయ్యా, నేను మానవుణ్ణి కదా నైనా, బలహీనుణ్ణి కదా నైనా, సరిచేయ్యా, సరిచేయ, సరిచేయ్యా, సరి లేకుండా ఇక్కడ నుంచోకు పెట్టొద్దయ్యా అని నేను చెప్పి దేవుని సన్నిధిలో అడుగు. జక్కయ్య పొట్టివాడు, కానీ పొట్టివాడే కానీ జక్కయ్య ఆశ మాత్రము పొడుగయ్యిందన్నమాట. ఆశ పొడుగయ్యింది. ఆశ చూడండి, ఈ మాటను మనం చూసినప్పుడు, రా నేను నీ ఇంటికి రావాలి. ఈ అమ్మాయి ఎంత ఉంటే ఇద్దరు వ్యక్తులు మా ఇంటికి రానంటే ఏసై అన్నాడు, ఇప్పుడు రాను అన్నాడు. జక్కయ్య నా ఇంటికి రమ్మన్నాడా? అనలా. మా ఇంటికి రాయని అన్నాడా? అనలా. చెట్టు దగ్గర మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత యేసు ప్రభు వారు ఏమో అనలా. అయితే జక్కయ్య అంటున్నాడు, అయ్యా నా ఇంటికి రా, నా ఇంటికి రమ్మన్నా. వెంటనే అర్థం చేసుకున్నాడు, తన పాపాన్ని యేసయ్య దగ్గర ఎడవబడి ఒప్పుకున్నాడు. చాలామంది ఉద్యోగాలు మంచి హోదాలో ఉండి ఉంటారు, కానీ వాళ్ళు చాలామంది తగ్గించుకోరు. ఏంది మేమేంటి మా లెవెల్ ఏమిటి అంటారు. అది కాదు, దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. ఒకసారి ఉద్యోగం కొరకు నేను ఒక ఆయన university, Andhra university vice chancellor చేసి రిటైర్ అయ్యాడు. అంతకుముందేమో హైకోర్టు జడ్జి చేశాడు, ఆవుల సాంబశివరావు.
నేను ఉద్యోగం ఇస్తాడు ఏదన్నా అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఇంటికి రమ్మన్నాడు. వెళ్ళాను. ఇంటికి వెళ్ళేవారికే కమాన్ టేక్ your seat అన్నాడు. అక్కడ చూస్తే ఒక ఆమె ఐదు నాలుగు ఐదు వందల బస్తాల పూరి ఉంది. ఆ పూరి పేడ పెట్టి అలుగుతుంది. వచ్చేటప్పుడు నేను ఎవరయ్య అంటేను ఇదే ఈయన గవర్నర్ గారి భార్య అంటే అంటాను. భార్య పేడ పెట్టి అలుకుంటా ఉంది. దేవుని వాక్యానికి తగ్గించుకున్నందువలన తప్పేం లేదు. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. చూడండి, యేసయ్య ఉంటే చాలమ్మా, ఆయన ఏదో ఇస్తాడు మనకి, అంతే. జక్కయ్య తన పాపాన్ని ఒప్పుకున్నాడు అన్నమాట. చాలా మంది ఉద్యోగస్తులు సణుక్కున్నారు, కానీ పాపానికి ప్రాయశ్చిత్తం అన్నమాట. కీర్తనలో రాస్తాడు, నా దోషాన్ని చూడమ్మా, ముప్పై రెండో కీర్తన ఐదో వచనాన్ని చూస్తే, ఆ
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని.
నా దోషాన్ని కప్పుకోవటంలా, కప్పుకుంటాం కొంతమంది, లోపల ఒక రకంగా ఉంటది, పైన ఒక రకంగా ఉంటుంది.
నీ ఎదుట నా పాప
నా దోషాన్ని కప్పుకోవటంలా, నేను ఒప్పుకుంటున్నానయ్యా అని నేను చెబుతా ఉంటున్నాడు కీర్తనకారుడు. అదే విధంగా జక్కయ్య రాయని నీ ఇంట్లోకి రావాలంటే తీసుకెళ్ళిన తర్వాత, ఏమయ్యా నీ ఇల్లు అటువంటిది, నువ్వు ఎంత సంపాదించావని అన్నా. యేసు ప్రభు వారు ఎప్పుడైతే అడుగు పెట్టాడో వెంటనే ఆయనే చెబుతున్నాడు, అయ్యా ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏదైనా తీసుకుంటే నాలుగు అంతలు ధర్మశాస్త్రం ప్రకారం చెబుతాడు.
నాలుగు
ఎవరి దగ్గరైనా ఒక రూపాయి దొంగిలిస్తే నాలుగు రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి ధర్మశాస్త్రం ప్రకారం. ఎవరినైనా కొట్టాలి అనుకుంటే నలభై దెబ్బలు కొట్టాలి, కానీ ముప్పై తొమ్మిదే కొడతారు. ఎందుకంటే లెక్కేసేటప్పుడు తేడా వచ్చిందనుకో కొట్టిన అతను మరలా కొట్టాల్సి వస్తుంది ధర్మశాస్త్రం ప్రకారం. అందుకని యేసుప్రభు వారిని ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టారు, నలభై ధర్మశాస్త్రం ప్రకారం. పౌలుని ఎన్ని కొట్టారమ్మా? ఐదు సార్లు కొట్టారు. ఒకటి తక్కువ నలభై, నూట తొంభై ఐదు దెబ్బలు కొట్టారు పౌలు. అందుకేమన్నాడు తెలుసు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను చెప్పాడు అనమాట. నేను క్రీస్తును పోలి నడుచుకుంటా. పౌలు భక్తుడు చెప్పిన మాటల్లో ఒక వచనం నన్ను ఎప్పుడు హెచ్చరిస్తాను, నువ్వు ఏమి విత్తుతావో ఆ పంట కోసుకుంటా. ఆ ఆ వచనం నాకు ఎప్పుడు కూడా తడతా ఉంటది. నువ్వు ఏమి విత్తుతావో, పాపాన్ని విత్తేవా ఆ పంట కోసుకోవాల్సిందే, శాపాన్ని విత్తేవా అది కోసుకోవాల్సిందే, కీడుని విత్తేవా ఆ పంట కోసుకోవాల్సిందే. ఎదుటి వారి క్షేమాన్ని విత్తేవా నీకు క్షేమం వస్తుంది. ఆ విధంగా చూడండి, స్వార్థము స్వార్థం అనేది చాలా ప్రమాదమైనటువంటిది. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. అందరూ బ్రతకాలన్నమాట, అందరూ బ్రతకాలి. చూడండి, ఒక కుక్క ఆహారం తింటుందనుకో, ఇంకో కుక్క వచ్చిందంటే ఇక అదేం చేసి తెలుసు, దీని కాళ్ళతో తొక్కి అయినా దాన్ని ఎంబడబడి కరుస్తా ఉంది. అంటే ఇంకొకటి వస్తే అది ఊరుకోదు. అదే కాకి ఎక్కడైనా ఆహారం కనపడింది అనుకో, కా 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 అంటది. కాకా అంటదా, కీకి అంటదా? కా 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 అంటే దాని భాషలో my dear brothers, ఇక్కడ ఆహారం ఉంది రండి, అందరం కలిసి భోంచేద్దాం అని. ఆ విధంగా ఆకాశ పక్షులను చూడండి అని అందుకే దేవుడు చెబుతూ ఉంటాడు. మనం చూడండి, ఎంత చేసిన దేవుడు మనల్ని మర్చిపో. మనం పని పని చేసుకోవాలి, ఉద్యోగాలు ఉద్యోగాలు చేయాలి, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. అదే పరిస్థితుల్లో దేవుడు తోడుగా ఉండు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు జక్క ఇంట్లో అడుగు పెట్టాడో అంటున్నాడు, అయ్యా నా ఆస్తిలో సగము పేదలకి ఇచ్చేస్తానయ్యా, నాకొద్దయ్యా, నువ్వు వచ్చావయ్యా నా ఇంటికి, నువ్వు వస్తే చాలయ్యా, నా ఆస్తిలో సగము పేదలకి ఇచ్చేస్తాను, ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటేనైనా వాళ్ళకు మళ్ళీ నాలుగంతలు తిరిగి ఇచ్చారు. నిజమైనటువంటి పశ్చాత్తాపం, పశ్చాత్తాపడాలన్నమాట. నిజమైనటువంటి పశ్చాత్తాపం అంటున్నాడు జక్కయ్య. ఈ మాటలను మనం చూసినప్పుడు చూడండి, దోషాన్ని పాపాన్ని కప్పుకొనక ఒప్పుకుంటున్నాడు. జక్కయ్య యెరికో పట్టణంలో నివసించువాడు నంబర్ వన్. జక్కయ్య యేసుని చూడాలని ఆశ కలిగినటువంటి వ్యక్తి. మూడు, జక్కయ్య ఆఫీసర్ హోదా కలిగినటువంటి వ్యక్తి. నాలుగు, జక్కయ్య యేసయ్యను చేర్చుకున్నటువంటి వ్యక్తి. జక్కయ్య పొట్టివాడు. తర్వాత జక్కయ్య తన పాపాన్ని ఒప్పుకున్నవాడు. జక్కయ్య తొమ్మిదో వచనాన్ని చూసుకుంటే ఇక్కడ చూడండి అమ్మా, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి రక్షణ వచ్చిందమ్మ.
ఇతరులు అబ్రాహాము కుమారుడు అబ్రహాము కనుక
జక్కయ్య రక్షింపబడ్డాడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అంటాడు పరిశుద్ధ గ్రంథంలో. పొట్టివాడైన జక్కయ్య రక్షింపబడినాడు, అబ్రహాము కుమారుడుగా కనబడుచును. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని అంటున్నాడు. అబ్రహాము కుమారుడే, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే.
అంటే ఉద్దేశం ఏంటంటే అబ్రహాము లక్షణాలు కలిగినటువంటి వాడు. అబ్రహాము లక్షణాలు కలిగినటువంటి వాడు. అబ్రహాము అబ్రహాముగా మారాడు. అబ్రహాము కుమారుడే అని చెప్పి దేవుడే చెబుతున్నాడు. జక్క ఇంటికి రక్షణ వచ్చింది. ఇల్లు అంటే హృదయం అన్నమాట. ఇల్లు అనే మాటను మనం అర్థం చేసుకోవాల్సింది ఆత్మీయంగా. చూడండి, ఇల్లు అని అంటే మన హృదయము. నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకేమన్నాడు. హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినటువంటి. యేసయ్య ఆ హృదయంలోకి వస్తే అది శుభ్రం చేసేస్తాడు. జక్క ఇంటికి రక్షణ వచ్చింది. ఇల్లు అంటే హృదయం. గొప్ప గొప్ప కట్టడాల్లో దేవుడు నివసించడు. ఆయన నివసించే గృహము లేక ఇల్లు మానవ హృదయమే. మానవ హృదయంలో ఉంటాడు. హృదయమే నీ ఆలయం క్రీస్తు అంటాడు. హృదయమే నీ ఆలయం అయ్యా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఆయన నివసించే గృహం లేక ఇల్లు మానవ హృదయమే. నీ హృదయంలో దేవుడు నివసించాలని ఆశపడుతున్నాడు. అయితే మన పాపాన్ని ఒప్పుకొని ఆయన పరిశుద్ధుడు, అయ్యా నా పాపాన్ని నేను మీ పాద సన్నిధికి తెస్తున్నానయ్యా, నా హృదయాన్ని, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దే ఏదో కోరటల్లా దేవుడు మన హృదయాన్ని అడుగుతున్నాడు. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళున్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకోవటానికి స్థలం లేదంటాడు. ఆ మనిషి కుమారుడైన యేసయ్య మన హృదయంలో ఉండాలని ఆశపడతా ఉన్నాడు. హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, శుభ్రపరుస్తాడు అన్నమాట. దేవుని తెలుసో తెలియకో ఏయో మానవుడిగా మనం జీవిస్తా ఉన్నాం. ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారంటాడు. ఆ పాపపు స్థితి నుంచి మనం దేవుని వైపు చూసాయా, నా హృదయంలోకి రా. ఆయన జక్కయ్య పిలవకుండానే యేసయ్య ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇంటికి వెళ్ళాడు. అక్కడ వెంటనే ఆయన జీవితం మారిపోయింది. ఇప్పుడు ఆ సాక్ష్యం కూడా మార్చబడింది. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, నేటి ఇంటికి రక్షణ వచ్చింది, నేటి ఇంటికి రక్షణ వచ్చిందని చెప్తూ ఉంటాడు. అదే విధంగా మన జీవితాన్ని మనం సరి చేసుకుని, ఆ ఊరిలోనే పాపాత్మురాలంట యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆయన పాదాలు కడిగింది.
పాపపు స్థితిలో మనం ఉంటాము. కానీ పాపిగా పుట్టిన వ్యక్తి పాపిగా మరణించకూడదు, పాపిగా మరణించకూడదు. దేవుని సన్నిధిలో జీవించాలి. దేవుని వైపు చూసినప్పుడు ఆయన ఆశీర్వదిస్తాడు, మనకు సమృద్ధిని ఇస్తాడు. భయపడొద్దు, నిబ్బరంగా ఉందాం. ఆయన అప్పగించిన పని చేద్దాం. చేసినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇంతవరకు వాక్యం ఉన్నటువంటి విన్నటువంటి మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞాన